డౌన్లో అది పైకి ఉంటుంది, ఐదు అడుగుల ఎత్తుకుంది.
హ్మ్. అవును. అవును.
అదే ఎక్కువ అనుకున్నాం మేము. అంటే ఆరు మెట్లు ఉండేవి మా కిందకి, అంత ఎత్తులో ఉన్నాం అనుకున్నాం, పై బాగా కట్టాడు అనుకున్నాం.
హ్మ్. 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 అవును.
మా చుట్టుపక్కల వాళ్ళు
హ్మ్. మీకన్నా హైట్ కట్టుకున్నారా?
ఇంకో ఇంకో నాలుగు అడుగులు ఎక్కువ కట్టుకున్నారు, పది అడుగులు అనుకున్నాం.
అంతే. అవును. హ్మ్.
సరే వాళ్ళతో పోల్చుకుంటే మనది డౌన్లో ఉందిలే అనుకున్నాం.
హ్మ్.
ఈలోపు తారు రోడ్డు వేసినప్పుడు రోడ్డు కరెక్ట్గా సమంగా ఉండేది మాది, వాళ్ళది పైకి ఉండేవి, మాది సమంగా రోడ్డుకు ఆనుకుని ఉంది.
సమంగా. హ్మ్. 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 హ్మ్.
మొన్న ఈ మధ్యన jagan దిగిపోయే ముందు సిమెంట్ రోడ్లు వేశారు అన్ని మా ఏరియా ఇంటి ఏరియాలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ సిమెంట్ రోడ్డుకి మాది రెండు అడుగులు కిందకి దిగింది,
హ్మ్. ఎందుకంటే సిమెంట్ రోడ్డు ఒక ఈజీగా ఒక ఫైవ్ ఇంచెస్ పెరుగుతది.
పెరిగింది.
హ్మ్.
అదే అనుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఈ దెబ్బతో అసలు అంటే మాకేమైపోయింది, అవన్నీ ఈ ఇళ్ళు అప్పట్లో ఉడా వాళ్ళు కట్టిన అమ్మిన ఫ్లాట్లు ప్లాట్లు స్థలాలుగా వంద గజాల బిట్లు, దాన్ని ఈ బిల్డర్లు కొని కట్టించింది.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాదైనా అట్లా కనుక్కున్నదే.
హ్మ్.
అయితే వీటిట్లో ఏమైపోయింది, అక్కడొకటి అక్కడొకటి కట్టడం వల్ల మాకు అటు ఇటు రెండు ఖాళీ స్థలం, అందులో నీళ్లు నిలబడితే నిలబడటం వలన ఇది చివికిపోతుంది.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
ఇది ఒక పెద్ద సమస్య.
అవును. హ్మ్.
రెండవ బాధ ఏంటంటే ఇప్పుడు దాంట్లో ఉన్న ఓన్లీ కట్టుబట్టలు పరుగులు పెట్టుకుంటూ వెళ్ళారు ఎదురుగుండా డాబా మీద, అంతే.
ఇంకా ప్రాణాలు చేత్తో పట్టుకొని. ముందు బతికితే చాలు కదా!
ఒకే ఒక్క మంచినీళ్ళ బాటిలు, ఒక్క బాటిలు, ఒక గిన్నె, ఒకళ్ళేమో పొయ్యి గ్యాస్ పొయ్యాను, ఒకళ్ళేమో గ్యాస్ బండ పుచ్చుకుని పరిగెత్తుకెళ్ళారు ఇంట్లో వాళ్ళు ఎదురుగుండా డాబా మీదకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా అక్కడ రెండో అంతస్తులో ఒకళ్ళకి ఖాళీ ఉంది, అది కూడా వాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది.
హ్మ్. హ్మ్.